హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి కాటన్ kotasarees అండి. Hand block print cotton kota sarees without zari border అన్నమాట. సో అన్ని మంచి మంచి డిఫరెంట్ కలర్స్ తో అండ్ న్యూ డిజైన్స్ తో వచ్చాయండి. కలర్స్ అయితే అన్ని బాగున్నాయి. సో లాస్ట్ వరకు చూడండి. అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి. మంచి మంచి బ్యూటిఫుల్ కాటన్ కలెక్షన్ ఉంటుంది అనమాట. సమ్మర్ కాబట్టి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా వెంటనే వీడియో చూసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంక నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, మంచి yellow and pink colour combination అనమాట. ఎల్లో కూడా కొంచెం మెంతి ఎల్లో మిక్స్డ్ షేడ్ వచ్చింది. కలర్స్ అయితే అన్ని బాగున్నాయండి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. కిందేమో కొంచెం టెంపుల్ బార్డర్ లాగా వచ్చిందండి. ఎల్లో కలర్ బార్డర్ వచ్చేసి pink colour, all over design వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ప్యూర్ కాటన్ కోట అనమాట. ఎక్కడ సిల్క్ మిక్స్డ్ ఉండదు. అండ్ ఇవన్నీ కూడా యాసిడ్ వాష్ అయ్యి వస్తాయి. కలర్ అయితే అస్సలు పోవండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను. కలర్ అయితే అస్సలు పోవు. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి పింక్ కలర్ పళ్ళు and all over print pink colour blouse వచ్చింది. Pink with yellow colour border అనమాట. బ్లౌజ్ వచ్చేసి ప్రింట్ వచ్చిందండి, కాటన్ ఫ్యాబ్రిక్. బ్లౌజ్ ఏమో కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. శారీ ఏమో కోటా, కాటన్ కోట. సో బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ ఉంటుందండి. శారీ వచ్చేసి five point six five meters ఉంటుంది. హైట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచ్ ఉంటుంది అనమాట. సో అందరికీ శారీస్ సరిపోతాయి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అయితే. సమ్మర్కి అయితే చాలా బాగుంటాయి, బయటికి కట్టుకెళ్ళిపోవచ్చు. ఇవి వచ్చేసి వితౌట్ జరీ బార్డర్ అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదిహేను వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్. షిప్పింగ్ వచ్చేసి extra hundred rupees all over India. So sari price వచ్చేసి పదిహేను వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒకేసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అండి. సో శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, కలర్ అస్సలు పోవు అండ్ సమ్మర్కి చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి orange and green colour combination. Colours అయితే అన్ని బాగున్నాయండి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇప్పుడు ఆరెంజ్ ట్రెండింగ్ అనమాట. ఆరెంజ్ కూడా మరీ బ్రైట్ గా లేకుండా చాలా నీట్ గా ఉంది ఆరెంజ్ కలర్ కూడా. అండ్ బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఈ శారీ కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చిందండి. ఇదిగోండి, ఇది పళ్ళు, బాటిల్ గ్రీన్ కలర్ పళ్ళు. పళ్ళులో కూడా ఇదిగోండి బ్లాక్ ప్రింట్ ఎంత నీట్ గా ఉందో, సెల్ఫ్ ప్రింట్ వచ్చింది అనమాట. And bottle green colour blouse. Colour చూసారా ఎంత బాగుందో. బాటిల్ గ్రీన్ కి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి, లైనింగ్ అవసరం లేదు. Thick cotton fabric blouse. Sari kota sari అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదిహేను వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ ఎవ్వరు మిస్ అవ్వద్దండి, నిజంగా చాలా లైట్ వెయిట్ శారీస్ అనమాట. అండ్ మనకి ఒక్కొక్క కోటా బట్టి మనకి ప్రైస్ ఉంటుంది అనమాట. సో కోటా కూడా మంచి కోటా అనమాట, ప్యూర్ కాటన్ కోటా. ఈ నెట్ మనకి దగ్గర నెట్, దూరం నెట్, ఆ నెట్ బట్టి కూడా మనకి ప్రైస్ ఉంటుంది అనమాట. సో ఇవైతే చాలా బాగుంటాయి, చాలా కంఫర్ట్ ఉంటాయి కట్టుకున్నా కూడా. చాలా లైట్ వెయిట్ అండి శారీస్ అయితే. కలర్స్ కూడా అన్ని బాగున్నాయి. సో లాస్ట్ వరకు చూసుకోండి, నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోండి. And next chocolate brown and green colour combination. ఈ కలర్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది కాంబినేషన్. కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. చూసారా ఎంత బాగుందో కలర్. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి బార్డర్ ఏమో గ్రీన్ కలర్ బార్డర్ అన్నమాట. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. శారీస్ బల్క్ గా తెప్పించా, but cotton hand block print cotton కానీ కోటా పెడితే మట్టుకి వీడియో పెడితే ఆ రోజు అసలు నాకు రెస్ట్ ఉండదండి. నిజంగా చాలా ఫోన్స్ వస్తాయి అండ్ చాలా మెసేజెస్ వస్తాయి అనమాట. సో బల్క్ లో ఉన్నా కూడా స్టాక్ వెంటనే అయిపోతాయండి. సో నచ్చినట్టయితే అస్సలు ఆలోచించకుండా ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు కూడా చాలా బాగుంది design. And border colour blouse, green కి చాక్లెట్ బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్, కాటన్ ఫ్యాబ్రిక్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదిహేను వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అసలు పట్టుకుంటేనే శారీ ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో అండి. న్యూ స్టాక్ అన్నమాట, కొత్త స్టాక్. సో వెంటనే ఆర్డర్ చేసుకోండి నచ్చినట్టయితే. And next sari green and light light and dark green colour combination. And ఇట్లా స్ట్రైప్స్ వచ్చినాయి అనమాట శారీలో, ఇట్లా లైన్స్ లాగా. నేను ఈ శారీ జెరీ బార్డర్ తో పెట్టాను లాస్ట్ టైం, చాలా సేల్ చేశానండి ఈ కలర్ అయితే నేను అప్పుడు. ఇది కూడా చాలా లైక్ చేశారనమాట, కాంబినేషన్ కానీ ప్రింట్ కానీ, అంటే ఇలా డిఫరెంట్ గా లైన్స్ లాగా వచ్చింది కదా, డిఫరెంట్ గా ఉంది కాబట్టి చాలా లైక్ చేశారు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఒకవైపు ఏమో ఇట్లా చిన్న బార్డర్ వచ్చి ఇంకో వైపు ఏమో స్మాల్ బార్డర్, ఆ బార్డర్ పైన ఇంకో చిన్న డిజైన్ లాగా వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది.
ఇది పళ్ళు. డిజైన్స్ అన్ని కూడా నీట్ గా ఉంటాయండి. జస్ట్ కలర్ చూసుకొని చాలు. ఏది కట్టినా కాటన్ కోట కాబట్టి ఫ్యాబ్రిక్ బట్టి లుక్ వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్ అనమాట శారీస్. ఇది పళ్ళు, గ్రీన్ కలర్ పళ్ళు, డార్క్ గ్రీన్ కలర్, కొంచెం పీకాక్ గ్రీన్ షేడ్ అండి. అండ్ బ్లౌజ్ పీకాక్ గ్రీన్ కి మనకి లైట్ గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది అనమాట, కాటన్ ఫ్యాబ్రిక్. సో ఈ సారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదిహేను వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ లెంత్ అండ్ హైట్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటాయి అనమాట. సో అందరికీ సరిపోతాయి. బ్లౌజ్ కూడా వన్ మీటర్ వస్తుంది, థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, లైనింగ్ కూడా అవసరం లేదు. And next sari half white కి గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. వైట్ మీద మనకి కొంచెం ఎల్లో కలర్ తో డిజైన్ వచ్చింది కాబట్టి మనకి ప్యూర్ వైట్ లాగా అసలు తెలియట్లేదు. వైట్ లైక్ చేసే వాళ్ళు ఈ శారీ తీసుకోండి, చాలా బాగుంటాయి. అసలు నార్మల్ గా కాటన్స్ లో కానీ కాటన్స్ లో కానీ వైట్ చాలా డీసెంట్ గా ఉంటాయండి. ఇదిగోండి, మరీ ప్యూర్ వైట్ కాదు, కొంచెం హాఫ్ వైట్ కి హాఫ్ వైట్ మీద ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది కాబట్టి అసలు వైట్ మనకి పెద్దగా ప్లెయిన్ వైట్ లాగా తెలియట్లే అనమాట. డిజైన్ కూడా బాగుంది నీట్ గా. బార్డర్ కూడా మంచి గ్రీన్ కలర్, గ్రీన్ కూడా కాదు, yellow, lemon yellow colour border అనమాట. ఇదిగోండి, white and lemon yellow combination చాలా బాగుంది. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా ఎంత బాగుందో, లెమన్ ఎల్లో అండి. బ్లౌజ్ వచ్చేసి లెమన్ ఎల్లోకి మనకి వైట్ కలర్ బార్డర్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్, థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదిహేను వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari grey and violet colour combination. ఈ శారీ కలర్ కూడా డిఫరెంట్గా ఉంది, కాంబినేషన్. ప్రింట్ కూడా చూసారా ఇట్లాగా లైన్స్ లాగా వచ్చింది అనమాట, బాగుంది. ఎప్పుడు రొటీన్ గా బ్లాక్ ప్రింట్స్ అంటే ఇవి బ్లాక్ ప్రింట్సే, బట్ డిజైన్ డిఫరెంట్ గా వచ్చింది అనమాట, డిఫరెంట్ గా ఉంది. సో డిఫరెంట్ గా ట్రై చేయాలంటే ఈ కలర్ చూడండి, చాలా బాగుంది కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా. గ్రే కి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ప్యూర్ కాటన్ కోట అండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఇది పళ్ళు, పళ్ళులో మనకి అమ్మాయి బొమ్మలు వచ్చినాయి అనమాట. Design block print and border colour blouse, కొంచెం వైలెట్ లావెండర్ కి గ్రే కలర్ బార్డర్ వచ్చింది అనమాట ఇటు సైడ్. ఇది blouse, thick cotton fabric. So ఈ సారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదిహేను వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari green and brown colour combination అండి, రస్ట్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది.
గ్రీన్ కూడా కొంచెం మెహందీ గ్రీన్ మిక్స్డ్ షేడ్ వచ్చింది అనమాట. బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. పైన ఏమో చిన్న బార్డర్ వచ్చి కిందేమో కొంచెం గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది అనమాట. ఇక్కడ మధ్యలో ప్లెయిన్ వచ్చి రస్ట్ కలర్ ఇచ్చారు బార్డర్, కొంచెం టెంపుల్ లాగా ఇచ్చి ఇక్కడ డిజైన్ చాలా బాగుంది శారీ. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ రస్ట్ కలర్ పళ్ళు వస్తుంది. ఈ రస్ట్ కలర్స్ కూడా బ్లౌజ్ పడితే చాలా బాగుంటదండి. అండ్ ఇది బ్లౌజ్ బ్రౌన్ కి అదే రస్ట్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది అనమాట. ఇదిగో ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదిహేను వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ లైట్ బ్లూకి నావీ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. నేను దీంట్లో కూడా ఇంతకు ముందు జరీ బార్డర్తో పెట్టాను. అవి అసలు నేను తెచ్చిన స్టాక్ అయిపోగా మళ్ళీ తెప్పించి పంపించానండి, అంతమంది అడిగారు అనమాట. ఇప్పుడు అదే కాంబినేషన్ లో వితౌట్ జరీ బార్డర్, అదే ప్రింట్ అనమాట, బట్ జరీ బార్డర్ ఉండదు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, లైట్ స్కై బ్లూ అనమాట. స్కై బ్లూకి మనకి బార్డర్ ఏమో డార్క్ నావీ బ్లూ వచ్చింది. ఈ కాంబినేషన్ బాగుంది, ప్రింట్ కూడా చాలా బాగుంది. చాలా సేల్ చేశానండి ఈ కాంబినేషన్ లో, అంటే సేమ్ ప్రింట్ జరీ బార్డర్ తో. సో ఇది వచ్చేసి జరీ బార్డర్ లేకుండా అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా, డార్క్ నావీ బ్లూకి లైట్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది అనమాట, కాటన్ ఫ్యాబ్రిక్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదిహేను వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari cream colour, light biscuit brown కి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. మెజంతా కలర్ అండి, అంటే డార్క్ మెరూన్, కొంచెం వైన్ షేడ్ వచ్చింది అనమాట బార్డర్ వచ్చేసి. శారీ అంతా కూడా ఇట్లాగా లీఫ్ డిజైన్ వచ్చింది, బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదిగోండి చాలా బాగుంది శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది బార్డర్, ఇది పళ్ళు, డార్క్ వైన్ కలర్ అన్నమాట, కొంచెం maroon and wine mixed shade, dark wine colour వస్తుంది. ఇది పళ్ళు అండ్ ఇది blouse. Biscuit brown and wine colour combination కూడా చాలా బాగుంది. ఇదిగో ఇది బ్లౌజ్, థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. కాంబినేషన్ బాగుంది, శారీ ప్రింట్ కూడా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి, అస్సలు కలర్ పోవు. జనరల్ గా కోటా శారీస్ కొంచెం అన్నా కలర్ దిగుతాయి, బట్ ఇవి ఏంటంటే యాసిడ్ వాష్ అయ్యి వస్తాయి కాబట్టి అస్సలు కలర్ అనేవి పోవండి. సో కలర్ గ్యారంటీ ఇస్తాను. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదిహేను వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా కొంచెం dark biscuit brown and black colour combination అనమాట. ఎంత బాగుందో.
కొంచెం సపోటా కలర్ షేడ్ వస్తుందండి, సపోటా షేడ్. ఎందుకంటే శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ అన్నమాట. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు ఈ శారీ అస్సలు మిస్ అవ్వద్దండి. కాంబినేషన్ బాగుంది, ప్రింట్ కూడా చాలా బాగుంది, ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పళ్ళు ప్లెయిన్ వచ్చింది అనమాట. ప్లెయిన్ వచ్చి మనకి ఇక్కడ ఎడ్జ్ లో మళ్ళీ సపోటా కలర్ వచ్చింది ప్రింట్. ఇది పళ్ళు అండి, పళ్ళు ప్లెయిన్ వచ్చింది. And black colour blouse, cotton fabric. Black కి సపోటా కలర్ బార్డర్ వస్తుంది అనమాట. చాలా బాగుంది శారీ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదిహేను వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీ చాలా బాగుంది. ఏ శారీకి ఆ శారీ అన్ని బాగున్నాయండి. సో లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ అన్నమాట. సో అస్సలు లేట్ చేయొద్దు. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి ఈ two saris with zari border అండి. Green and blue colour combination. ఇదిగోండి, ఇవి కూడా pure cotton kota hand block print అన్నమాట. సేమ్ అదే fabric but with one inch gold zari border తో వస్తుంది. శారీ అంతా కూడా లైట్ గ్రీన్ షేడ్ అండి, green and blue colour combination. Green కూడా చాలా బాగుంది, చాలా డిఫరెంట్ షేడ్ అన్నమాట. గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా అలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు వస్తుంది. అండ్ జరీ బార్డర్ వచ్చింది కాబట్టి మనకి పళ్ళులో కూడా గోల్డ్ జరీ లైన్ ఉంటది అనమాట. ఇట్లాగా బ్లూ కలర్ పళ్ళు and blue colour blouse, cotton fabric అండి. ఇది కూడా థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బ్లూ కి గ్రీన్ కలర్ బార్డర్ అన్నమాట. కాంబినేషన్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా డిఫరెంట్ గా ఉంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదహారు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. సో జరీ బార్డర్ ఉంది కాబట్టి ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదహారు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And last sari yellow and brown colour combination అండి, లైట్ బ్రౌన్ అనమాట. ఇది లెమన్ ఎల్లో వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ ప్రింట్. చాలా డీసెంట్గా ఉంది శారీ అయితే. దీనికి కూడా జరీ బార్డర్ ఉంటుందండి, అటు ఇటు one inch gold zari border ఉంటుంది. ఇదిగోండి లైట్ లెమన్ ఎల్లోకి బార్డర్ కూడా లైట్ షేడ్ వచ్చింది అనమాట. కొంచెం సపోటా కలరే కొంచెం లైట్ షేడ్ వచ్చింది బార్డర్. ఇది శారీ. అండ్ ఇదిగోండి ఇది పళ్ళు.
ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. మనకి కొంచెం మెంతి షేడ్ లాగా వచ్చింది అనమాట. ఇదిగోండి, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది and sari colour border lemon yellow colour border వస్తుంది. ఇది blouse, thick cotton fabric blouse వచ్చేసి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదహారు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. కలర్ అయితే చాలా క్లాస్గా ఉందన్నమాట, చాలా బాగుంది కలర్, నీట్గా క్లాస్గా ఉంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదా, శారీస్ అయితే చాలా బాగున్నాయి, మంచి సమ్మర్ వేర్ అనమాట. కాటన్ కోట గురించి అసలు చెప్పక్కర్లే, ఇప్పటికి నేను ఎన్నో వందల శారీస్ సేల్ చేశాను అనమాట. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కాటన్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.